ఇచ్చేటోళ్ళకి ఇచ్చుకుంటారు పోతారు, తీరా పోతే పోతూనే ఉన్నారు. ఏం చేస్తాం చెప్పు, అన్నీ పోయినాయి. ఫ్రిడ్జ్, ఏసీ, అసలు గుడ్డలు లేవు, ఏమీ లేవు, బట్టలు లేవు, ఒక్క వస్తువు లేవు. లోపల చూసుకోకుండా పోయి
ఇదేంటి ఇప్పుడు మొత్తం మీ ఇల్లేనా ఇక్కడ కట్టుకున్నాను? మొత్తం కూలిపోయింది. ఏ ఎంతమంది ఉంటారు ఇంట్లో? నలుగురు. ఇప్పుడు ఎక్కడ ఉంటారు మరి వాళ్ళు? పైన ఉన్నారా? మరి ఏంటి ప్రభుత్వాలు మీకు పదివేలు ఇస్తాయంటున్నాయి కదా, పదివేలు ఇస్తాం మేము మిమ్మల్ని ఆదుకుంటామని. మరి కాదు,
మనుషుల ఒకటి మేము కూడా పోయినట్టయితే దరిద్రం పోయేది అని మేమే ఆగినాం.
ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పేసి మేము అందరికి పదివేలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, అన్న ఆదుకుంటామని ప్రభుత్వం కాంగ్రెస్ చెప్తుంది కదా, మరి ఎట్లా సరిపోతాయి పదివేలు?
ఏది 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 ఏమో మరి వాళ్ళకే తెలియాలా, వాళ్ళకే తెలియాలి నాన్న. పదివేలు సరిపోతాయా? వీళ్ళు ఎట్లా బతుకుతారు, ఏ రకంగా ఉంటారు? అసలు ఉండడానికి లేదా, ఏ తల దాచుకోవడానికి రాత్రులు పోతున్నాం, ఏమన్నా తల దాచుకుంటున్నాం వస్తున్నాం, ఎప్పుడు ఉంచుతారా నాన్న? మొన్న ఒకరింటికి పోయినాం, మొన్న ఒకరింటికి పోయినాం, రాత్రి పైన పండుకున్నాం. ఎవరింటికని పోతాం, ఎవరు రానిస్తారు చెప్పు? చూడండి రానిస్తాడా? ఒక్కరోజు రెండు రోజులు ఎవరు మనం మర్యాద ఇచ్చినా ఊకైతే ఇయ్యరుగా. మరి ఈ తల ఎక్కడ దాచుకోవాలా?
మరి ఎట్లా ప్రభుత్వానికి ఏం చేస్తావు మరి, ఎలా ఆదుకోమంటావు?
ఏమో మరి ఎక్కడ ఉంచుతాడో ఉంచామని బతికినాం కదా, సత్తే పోయేటోళ్ళము, బతికున్నాం కదా.
మరి మేము పలకరించడానికి కూడా వస్తలేరు కదా ఎవరు.
ఎవరు రావట్లే చెప్పట్లేదా? తీరా ఆడ ఇస్తాను ఇస్తాడు అంటే ఉరికితే ఒక్కడు కనపడట్లేదు.
మరి మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వచ్చిండు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిండు, పెద్ద పెద్ద కాళ్ళు వేసుకుని అందరు వచ్చిండు కదా, మీ ఇంటి దాకా రాలేరా?
అందరు వచ్చారు, రాలేదు అసలు ఇటు రారు నాన్న.
ఎందుకు?
మరి ఎందుకు చివరికి వచ్చిందో మరి ఈ ఇల్లు, మరి వాళ్ళకే తెలియాలా?
మీ మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో ఉన్నాయి నాలుగైదు.
నాలుగైదు ఓట్లు ఉన్నాయి. మరి ఓట్లు వేసినప్పుడు ఇంట్లో వచ్చిందా?
ఇంట్లో ఇల్లు అంతా తిరుగుతారు అప్పుడు, వాళ్ళ అవసరాలు కదా.
వచ్చిలా?
అప్పుడు పడుకున్న వాళ్ళని కూడా లేపుతారు. అది
మరి ఇప్పుడు ఎందుకు వస్తలేరు మరి ఇంత బాధలు ఉన్నప్పుడు?
ఇప్పుడు ఎందుకు వస్తారు? గెలిచిండ్రు కదా, ఎవడు గెలిస్తే వాడు ఆనందం వాడిది.
మరి ఎట్లా ఇప్పుడు చెప్తావు? మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? రమ్మంటావా? మరి ఎట్లా ఎట్లా ఆదుకోమంటావు?
ఇల్లు ఏదన్నా ఇల్లు చూపియమను, పోయి అడతాలు దాచుకుంటూ కొన్ని కొనియమను. ఏం లేవు కదా నాన్న, కట్టు గుడ్డలతోనున్నాం,
మొత్తం కూలిపోయింది, ఏం లేదు. రేపు తెల్లవారుజామున ఆరు గంటలకు వచ్చింది.
కట్టు గుడ్డలు.
ఇక భయం వేసి ఇక ఉరుకుడే ముసలమ్మని అయితే కాలువలో పడుతుంది.
తమ్ముడు సర్టిఫికెట్లు అన్నీ పోయినాయి, పిల్లల అన్నీ.
కాలువలో పడితే ఆమెను ఎత్తుకొని ఉరుకున్నాం. ఇంకా పది నిమిషాలు అయితే ఇక మేము చచ్చిపోయాము అసలు.
మీరు ఇక్కడ దీంట్లోనే ఉంటారా?
ఇగో ఇదే మాది.
పైన కిరాయికుంటారు వాళ్ళు, మేమే సొంత కొంపల వాళ్ళం.
మేము ఇదే నైట్ మైక్ వచ్చి చెప్పిండు, మైక్ ఆయన సెక్రటరీ ఎవరు వచ్చి చెప్తే ఇక అప్పుడు గబగబ లేచి ఉరికినాం మేము.
బయటకు వెళ్ళా?
బయటికి వెళ్ళిన అటు స్కూల్కి వెళ్ళి అటు పోతే అటు కూడా పట్టింది. ఇక పొలాలకి వెళ్ళిపోయినాం. పొలాలకి వెళ్ళిపోతే వాన వస్తుంది.
అవి జాడించుకుందామన్నా కూడా.
ఓపికలు సరిపోవటం తీసి అగో అక్కడ వేసుకున్నాను.
అసలు అన్నం లేదు, ఏం లేదు.
సరే ఒక రెండు రోజులన్నా కట్టుకోవడానికి అవి చూడు.
ఇవి కొట్టుకపోయిన బట్టలు అన్నీ
బట్టలన్నీ ఇక్కడ వరంగా
అగో నాన్న లేచినావు చూడండి.
కాదు, మరి కట్టు బట్టలతో రోడ్డు మీద పడ్డారు. ప్రభుత్వాలను అయితే మీరు కోరుకొని ఎంచుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీకు కట్టుకుంటానికి బట్టలు కూడా లేవు, మరి మేము ఇస్తాం మనకు ఆమె కూడా ఇస్తలేదా?
ఏమీ ఇవ్వట్లేదు, ఎవరు రావట్లేదు.
ఏమో నాన్న వాళ్ళకే తెలియాల, మనం తిరిగి అనొద్దు, వాళ్ళకే తెలియాలి అని వాళ్ళకే తెలియాలి.
ఈ చివరికి ఎవరు రావట్లే,
చెప్పండి అమ్మ.
ఈ చివరికి ఎవరు రావట్లే. ఇక అటు అటు వస్తున్నారు, అటు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇది నేను వాగమ్ముతుంది. ఇక మేము చచ్చిపోయినా మా పరిస్థితి ఇంకెవరు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు. ఇంకా దేవుడు మమ్మల్ని బతికించిండు.
అగో నిన్న గిది తీసి గిది కడగండి నాన్న అంటే బయట వాళ్ళని, అదేమో ఏసీపీ రాట్లే అడ కూలింది.
ఎవరు?
అయితే అడగండి అంటే వాళ్ళు ఆరు వేలు ఏడు వేలు అడుగుతున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు వస్తలే మరి?
రేది వాళ్ళు కూడా రావటంలే. ఆ మున్సిపాలిటీ వాళ్ళనే తీయొచ్చు కదా, అది అక్కడికి రానప్పుడు వేసి ఇంతవరకు.
కమిషనర్ ఇట్లా ఎవరు రాలేరు, ఎవ్వరు కూడా.
అయ్యా మరి మీరన్నా తీయండి, మీరు డ్యూటీలలోనే ఉన్నారు కదా అని చెప్పుకోవాలి కదా, అవునా కాదా?
వస్తే ఇప్పుడు ఇవన్నీ ఎందుకుంటే
వాళ్ళు కూడా రావటం లేదు. వాడు నిన్న సరే చేపిద్దాం అనుకుంటే ఆరు వేలు ఏడు వేలు ఆడ నుంచి వస్తాయి నాన్న చెప్పు. ఆ మూటలు ఉంటే మేము ఇచ్చి చేపించుకోవడం ఎందుకు? అవునా కాదా? అది వాళ్ళకు ఉండాలి, నేను అనలేను.
పది పది సంవత్సరాలు పది సంవత్సరాలు
పది సంవత్సరాల నుంచి ఉంటుంది ఇట్లా. ఇవి మీ ఇది మీకే శాంక్షన్ చేసిందా మరి ప్రభుత్వం?
శాంక్షన్ అంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళు మాకు అమ్మేసారు, మాకు అమ్మేసారు.
మీకు అమ్మిండు వచ్చిన వాళ్ళు.
మేము కొనుక్కున్నాం, నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్నాం. నాలుగు లక్షలు పెట్టి కొనుక్కున్నాం కానీ ఇక అదే మా ఇల్లు అంత కూలిపోయింది.
ఇది
ఇంట్లో సామాన్లు ఏం లేకుండా పోయింది. చూసిండు పోయిండు. పదివేలు పదివేలు ఇస్తున్నాం. పదివేలు దేనికి మా అవుతాయి మాకు
మరి మరి మీరు అడగాలేరా పదివేలు మాకు పదివేలు మాకు సరిపోవు అని చెప్పేసి?
సరిపోవంటే ఆడాగింది వెళ్ళిపోయిండు. ఏమంటే రేవంత్ రెడ్డి వచ్చిండు, టైం లేకుంటే వెళ్ళిపోయిండు.
మళ్ళా మాట్లాడడానికి కూడా టైం లేదు.
పదివేలు అన్నాడు, పదివేలు చేస్తా అన్నాడు, వెళ్ళిపోయిండు. మాకు ఈ ఇంట్లో వద్దు, ఏరే కాడ ఇయ్యాల, మేము ఇళ్ళల్లో ఉండలేమని కూడా అన్నాం.
మరి ఏమన్నారు దీనికి?
ఏమనలే. ఇప్పటికిప్పుడు ఇండ్లు ఏడంటే ఉన్నాయి, కట్టిన ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, అవి ఇయ్యమని అడిగినాం. అడుగు అటు ఉన్నాయి, అవి ఇయ్యమని అడిగినాం.
ఏడు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడున్నాయి? ఇదే ఖమ్మంలో.
అడిగితే ఏం మాట్లాడలే వాటి గురించి. ఇక మేము అడిగినాం, మీ ఇళ్ళల్లో ఎట్లా ఉండాలి, మళ్ళీ రాత్రి కూడా వేరు పెరుగుతారు భయం అయింది, అసలు ఉండలేకపోతున్నాం. అన్నీ పోయి అన్నీ పోయినాయి. ఆ కట్టుబట్టలతోటి ఇట్లా రోడ్ల మీద ఉంటున్నాం.
కాదు మరి అధికారులు నాయకులు అందరు ఇదే ఈ రాజగృహ సర్కుల్లో తిరుగుతుంది. ఎవరు చూసినా అక్కడ బయట వాళ్ళని ఎవరు అడిగినా సరే అన్ని ఇక్కడనే తిరుగుతుండ్రు, వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతున్నాను అంటుండ్రు. మీరేమో మాకేం సాయమే చేస్తలేరు అంటుండ్రు.
వచ్చి అప్పుడు అయాల మేము ధర్నా చేసినాం, రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినాక వచ్చిండు, వరదలు పోయినాక వచ్చిండు. వచ్చి
వట్టిగా రాలేడు చూడదు, మీరు ధర్నా చేస్తే నచ్చిండు.
ధర్నా చేసినాక వచ్చిండు. ధర్నా రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినాం. ధర్నా చేసినాక వచ్చి ఇక మేము కూడా అన్నాం, రావాలి, మేము ఎట్లా తిరుగుతున్నాం బురదలు అట్లనే నడిచి రావాలని అన్నాం.
అప్పుడు వచ్చిండు.
అప్పుడు వచ్చిండు. అప్పుడు వచ్చి చూసి అన్ని చూసి మీకేం పర్వాలేదు, ఇవన్నీ పోయినాయి కదా, కాగితాలు అన్నీ పోయినాయి కదా. అవి పోయినందుకు సర్టిఫికెట్లు పోయిన వాళ్ళు అవి చేపిస్తాం, ఆధార్ కార్డు చేపిస్తాం, అన్నీ చేపిస్తాం, కానీ ఇంటికి పదివేలు ఇస్తాం అన్నారు. పదివేలు దేనికైతే అని మేము మొత్తుకుంటున్నా వెళ్ళిపోయింది, ఆగలేదు.
ఆగని కూడా ఆగలేడు. మరి ఎట్లా అంటారు పదివేలు ఎటు సరిపోవు?
ఎటు సరిపోవు, మాకు ఇండ్లు కావాలి.
ప్రభుత్వాన్ని ఏం కోరు ఏం కోరుతారు?
ఇక్కడ ఇండ్లు ఇళ్ళలోనైతే ఉండలేము, మాకు ఇల్లు కావాలి. అది మాకు ఏడన్నా ఇల్లు చూపించాలి, ఏడన్నా ఏ ఇల్లు ఉన్నా కూడా ఆ ఇల్లు చూపిస్తే మేము పోయి ఆ ఇళ్ళలో ఉంటాం.
మరి ఇప్పుడు ఏమన్నా నిత్యావసర సరుకులు ఏమన్నా ఇచ్చిల్లా ఇప్పటి మందం?
సరుకులు అంటే ఏ ఇచ్చినా ఎందుకండి, గ్యాసులు లేవు వండుకోవడానికి. సరుకులు తెచ్చి ఏం సుఖం ఇచ్చిర్రు, ఒక ఐదు కిలో బియ్యం, ఒక నూనె ప్యాకెట్, ఒక కేజీ పప్పు అవి తెచ్చి ఇచ్చి ఏడ వండుకోము.
ఫోటోల మందం ఇచ్చిల్లా? ఫోటోలు దిగదందుకు ఇచ్చిల్లు అంటారు అంతే.
ఇక అంత మాత్రం ఇచ్చిపోయారు అంతేగాని ఏడ వండుకోవాలి మేము? వండుకోవడానికి ఏడ వండుకునేది ఏముంది? గ్యాస్ బండలు కొట్టకపోయా, ఏమన్నా ఉన్నాయా ఇంట్లో? ఏమీ లేవా. ఏమి లేకుంటుంటే ఏడ వండుకొని ఇచ్చి బియ్యం ఇచ్చిపోతే ఏడ వండుకోవాలి మేము?
మరి ఇప్పుడు ఎక్కడ తింటున్నారు, ఎక్కడ ఉంటున్నారు?
మేమా ఇది ఈడనే ఉంటాను, ఏడుంటాను, ఇటనే కూర్చోవటం, ఇటనే ఉండటం. ఏడికి పోతాను మరి?
మరి
ఏడికి పోము మేము. ఇంకా
ప్రభుత్వాలు ఆ గవర్నమెంట్ స్కూల్స్ కానీ లేకపోతే పునరావాస కేంద్రాలు అట్లాంటి దాంట్లో తరలించలేరా మిమ్మల్ని?
గవర్నమెంట్ స్కూల్ అంటే రాత్రి చెప్పారు ఇక్కడ స్కూళ్ళకు వెళ్ళండి అని అన్నారు.
వెళ్ళండి అన్నారు అంతే.
వెళ్ళండి అన్నారు కానీ మేము పోలేదు స్కూళ్ళకి, మేము వెళ్ళలే, ఇన్నే ఉన్నాం.
మనతో పాటు ఇక్కడ ఇంకొందరు ఉన్నారు. చెప్పండి మీరు ఎన్ని సంవత్సరాలు నుంచి?
పది సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు నుంచి ఇట్లా?
పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం కానీ మేము నీళ్ళల్లోనే ఉన్నాం. మమ్మల్ని ఎవరన్నా కాపాడమని పోలీసులకు ఫోన్ చేసినా ఇది పోయి పెళ్ళి మాకు సంబంధం లేదని ఎవరు రాలే. మేము పొద్దున్న దాకా తెల్లని దాకా ఆ నీళ్ళల్లో పైనే ఉన్నాం. రెండో ఫ్లోర్ వచ్చింది, రెండో ఫ్లోర్ వచ్చినాయి. కింద వాళ్ళకు కొట్టుకుపోయినాయి కదా, చాలా నష్టపోయారు కదా. ఏదున్నా కింద వాళ్ళకే, పై వాళ్ళకైతే ఏం లేదంటారు. మాకు ఏది లేదు
అంటే ఇప్పుడు ఇది చాలా వరకు కూలిపోయే పరిస్థితి కనిపిస్తుంది మనకు.
ఉన్నది కదా, ప్రమాదం అని తెలుసు.
మరి ఎట్లా ప్రభుత్వాన్ని ఎట్లా అడుగు?
అదే అదంటే కింద వాళ్ళు కదా నష్టపోయింది, పై వాళ్ళకి సంబంధం లేదు. కింద వాళ్ళకే ఏదైనా కింద వాళ్ళకే వస్తారు వాళ్ళు, వీళ్ళు అన్నం టిఫిన్ పెడతారు, తింటాను, అట్లా ఉంటాను. పది సంవత్సరాలు
అండ వండుకుని లేదు తినులేదు ఇక.
అంటే ఏం లేవు కదా, కరెంటు కూడా లేదు. నిన్ననే కరెంట్ ఇచ్చిర్రు. నీళ్ళు ఒక గంట గంట వేస్తారు అంతే. మీ కింద వాళ్ళకి అసలు కరెంట్ లేవు, మీటర్లు ఏవి లేవు కదా. వాళ్ళు ఎవరన్నా ఇట్లా మాలాంటి వాళ్ళని రమ్మంటే పైన మాకు కొంచెం తడిసినాయి కానీ ఉండడానికి ఉన్నది కాబట్టి రమ్మంటే వస్తారు.
ఉండనీకి
ఎవరన్నా గిట్ల సవలతు ఉన్న పోతారు, టిఫిన్ అన్నం పెడుతూ తింటారు, ఉంటారు. వండుకోవడానికి వాళ్ళ కింద వాళ్ళకైతే ఏమైనా లేవు, అన్నీ కొట్టుకుపోయినాయి కట్టు బట్టలతో సహా, సిలిండర్లు, ఫ్రిడ్జ్లు, అసలు వాళ్ళకి ఏం లేదు, ఇండ్లే కూలినాయి. ఇక పై వాళ్ళకేమో ఇటు కడోళ్ళకి వచ్చినాయి, అటు పదకొండో బ్లాక్ దాకా వచ్చినాయి రెండో ఫ్లోర్. కానీ వాళ్ళకి ఎవరు ఏం సాయం చేయను అంటారు, ఏమైనా కింది వరకు చూసుకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు రాజీవ్ గృహకల్ప అనేది కాంగ్రెస్ హయాంలో ఒకటి చాలా పాత పడ్డాయి, కూలిపోయే స్టేజ్లు ఉన్నాయి. మీ దగ్గరికి మంత్రి పొంగులేటి వచ్చిండు, మీ నియోజకవర్గం మిమ్మల్ని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఒకవైపు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, మరి ఏం చెప్పలేరా మాకు కొత్త ఇల్లు కావాలి, మేము ఇక్కడ ఎట్లుండాలని చెప్పేసి?
వచ్చిందా కావాలని అడిగితే ఇప్పటికిప్పుడు కావు, కానీ గోడ అయితే బందోబస్తు కట్టిస్తాము మీకు గంట ఇండ్లు అయితే ఇస్తామన్న మాట రాలేదు.
గోడనే కట్టిస్తాం,
మేమేమంటారు, మాకు ఏది వద్దు, మాకు ఇండ్లు కావాలి ఉండడానికి, మాకు ఇక్కడ కాకుండా వేరే కాడ ఏడ ఉండమన్నా ఉంటాము, మాకు ఇండ్లు కావాలని అడుగుతాను.
వాళ్ళు పదివేలు ఇస్తా అంటారు కదా, మా సాయం చేస్తామని.
పదివేలు ఏం సరిపో,
పదివేలు ఇస్తాను అన్నారు అన్నారు అంతేగాని అది ఇచ్చేది తెలియదు, ఏంది తెలియదు.
సరే
పదివేలు అంటే అయినా ఏమొస్తాయి పదివేలకు? అంత సామాను అసలు ఇవి ఉండడానికి గోడలు, తలుపులు, కిటికీలు అన్ని సగం గోడలే కూలినాయి. ఆ నీళ్ళల్లో కూడా కొట్టుమిట్టుకులు ఆడుతున్నా కానీ ఎవరు రాలే.
కాదు,
వచ్చే పరిస్థితుల్లో మేము లేము, ఎవరికి వాళ్ళే ఉండండి అని కూడా అన్నారు.
రేవంత్ రెడ్డి వెంటనే మాట ఇచ్చింది కదా, ఇప్పుడే అధికారులకు నేను మాట ఇస్తున్నా, మీరు ఇప్పుడే పదివేలు పడతాయి అన్నారు కదా, మరి అధికారుల వల్ల నచ్చిల్లా?
వెయ్యి మరి నిన్ననే వచ్చి రాసుకొని పోయిర్రు, కొత్త ఎవరు ఎవరు అది కూడా కింద వాళ్ళ వరకే, అటు పై వాళ్ళకు రాయలేదు.
ఎంత ఎంతమందికి ఇస్తున్నారు? ఎంత ఒక్కింట్లో ఎంతమందికి ఇస్తున్నారు?
ఒక్కింట్లో ఒక్కొక్కరికే, ఒక ఇల్లుకే ఇల్లుకే ఇంట్లో ఎంతమంది సంబంధం లేదు, ఎంతమంది అన్న ఉండని కానీ ఇంటికి పదివేలు, ఇంటికి పదివేలు ఇప్పుడు ఎమ్మటే ఇస్తాం, నష్టపరిహారం కట్టిస్తాం, గోడ ఒకటి ఇవన్నీ శుభ్రం చేసి మీకు ఏది ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటాను అని అన్నాడు.
ఒక్కలేక నలుగురు మొత్తం ఎంతమంది అని ఉండని. మరి మరి ఎట్లా సరిపోతాయి అవి?
అవి సరిపోవు మాకేం సరి, పదివేలు పెడితే ఏమొస్తుంది
మరి ఎట్లా ప్రభుత్వానికి ఏం చెప్తారు?
మరి? ఏం చెప్పడానికి ఎవరున్నారు? ఎవరన్నా వచ్చి అట్లా ఐదు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతారు.
ఎవరన్నారు వచ్చిర్రు పోయిర్రు, ఇంకేమున్నది,
మేము ఎవరికి చెప్పుకోము మా బాధ, ఎవరికి చెప్పుకోము.
మీరు చెప్పేది కూడా వింటలేరు.
రెండు నిమిషాలే అట్లా వస్తారు, ఇట్లా రాగానే జనం అట్లా వచ్చి ఇట్లా చూస్తారు, పోతారు. ఆడ ఆపతుందన్న మేమేం చేసేది ఏం లేదని వెళ్ళిపోతాండ్రు కూడా.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఓట్లు వేసిలా?
చేసినాం,
అప్పుడు వచ్చిల్లా ఎవరా నాయకులు
అందరు వచ్చి
వచ్చిర్రు, మీకు అన్ని సౌకర్యాలు చేస్తాం, అన్నిటికీ మేము ఉన్నాం, మమ్మల్ని గెలిపియండి, ఓట్లు వేయండి, ఓట్లు వేయండి, మీకు ఏ సాయం కానీ బ్లాకులు కూడా బాగు చేయిస్తాం, గిలాబులు
మాట్లాడిలా?
ఈ బ్లాకులు బాగా చేయిస్తామన్నారు.
చేయిస్తాం, రోడ్లు బాగు చేయిస్తాం, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తాం, మీ రాజకీయ మాదే, మొత్తం మాదే బాధ్యత, మాకు ఓట్లు వేయండి అంటే కూడా మేము కాంగ్రెస్ని గెలిపిస్తాం.
గిట్టి ఇటనే.
ఓట్లు వేసి
ఇవన్నీ పాతగా ఉన్నాయి, మంచిగా చేస్తాం మేము, ఇవన్నీ మంచిగా చేస్తాం, ఏరు రాకుండా కరకట్ట కట్టిస్తాను, ఇంతవరకు కరకట్ట లేదు ఏం లేదు.
ఎవరు? తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటి.
కాదు అన్నాడు. నీకు అప్పుడు ఇంత ముందు పోయిన సంవత్సరం నీళ్ళు వచ్చినాయి కదా, మళ్ళీ నీళ్ళు రాబోతారు నేను కరకట్ట తయారు చేసిస్తాను.
అన్నాడు. ఇంతవరకు ఆ గోడ కూడా
ఇప్పుడు ఇట్లా ఇంత వరదలు వచ్చినా ఇంత నష్టం అయింది, మరి ఒక్కసారైనా మీ దగ్గరకు వచ్చి మాట్లాడి నేనున్నాను భరోసా ఇచ్చిందా?
ఉన్నా నేనున్నా పదివేలు, ఇక అదే పదివేలు, అదే పదివే పదివేల భరోసా అన్నాడు.
అంతే పదివేలు భరోసా, ఒక మాట కూడా మాట్లాడలే.
మాట్లాడలేదు. ఇక తినటం ఇప్పటి వరకు తినటం బయట నుంచి దాతలు వచ్చి పెట్టిపోతారు, తింటాను అంతే.
ప్రతి ఒక్కరికి అదే చెప్పింది అంతే. వేరే వాళ్ళు వచ్చారు
ఇక
అక్క ప్రభుత్వం నుంచి ఏం లేవు.
ఏంది
అది కూడా పడకైతే ఎవ్వరు రావట్లేదు. ఈ ముప్పై ఒకటో బ్లాక్ ప్రమాదం అని తెలుసు, ఈ ముప్పై మూడు ముప్పై ఒకటి ఎటు ఏది తెచ్చినా ప్రభుత్వం అయినా ఏదైనా అటే ఇస్తారు తప్ప ఇటు వచ్చి మీకు పరిస్థితి ఏంది, మీరు ఎట్లా ఉంటారు, మీరు ఎవరున్నారు ఈడ, అసలు మీకు కదా ప్రమాదం, మీకు ఏమన్నా ఇస్తామని కూడా అనేటోళ్ళు లేరు.
ఆట ఆటే పంచుతారు పోతారు, ఇటు వరకు అయితే ఎవరు రావట్లేదు.
ఇటు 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 వచ్చి ఇచ్చేటోళ్ళు కూడా లేరు.
ఏ ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మొత్తం ఎన్ని బ్లాక్లు ఉన్నాయి రాజీవ్ గృహ కల్పల?
మొత్తం ఇరవై నాలుగు కుటుంబాలు, ఒక్క బ్లాక్ ఇరవై నాలుగు కుటుంబాలు, అట్లా మొత్తం ముప్పై మూడు బ్లాకులు ఉన్నాయి.
ఇది ఒక్క బ్లాక్లా? అట్లా ఎన్ని బ్లాక్లు ఉన్నాయి? ముప్పై ముప్పై మూడు బ్లాక్లలో ఎన్ని ప్రమాదానికి ఉన్నాయంటే దగ్గర వరద వస్తే?
ఇగో ఈ ముప్పై మూడు అంటే ఇగో ఈ లైన్ మొత్తం ఇది
ఇగో ఈ లైన్లో
ఇది
ముప్పై ఒకటి, ముప్పై మూడు, ఇది ముప్పై ఒకటి, అది ఇరవై ఏడు, ఇరవై ఐదు, పద్దెనిమిది, పదహారు. బాగా కాడ ప్రమాదంగా ఉన్నాయి బాగా.
ఇప్పుడు వరద ఎక్కువ నష్టపోయాడు ఇక్కడ బ్లాక్లే.
మేము కాడోళ్ళమే కాడోళ్ళం.
మరి మీతో మాట్లాడలేరా? మీరు ఇక్కడ ఎందుకు ఉంటారు? మీరు మేము వేరే దగ్గర ఇల్లు ఇప్పిస్తాం, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం,
మరి
ఏమా ఏమంట
కట్టిస్తామని ఏమంటలే?
అన్ని మరి ఆ ఒక్క మాట అన్నా మరి మీ కింద వాళ్ళకి ఈ లైన్ లైన్ అయినా మీకు ఇల్లు ఇస్తామని ఒక ఆ మాట కూడా భరోసా ఇవ్వలే మాకు.
ఏమంటలేదు, అది కూడా లేదు.
మరి చెప్పింది కదా అందరికి ఇందిరమ్మ రాజ్యం వస్తే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అని చెప్పేసి.
అన్నాడు కదా ఈ మరి కింద వాళ్ళ వరకైనా మీరు బాగా ప్రమాదంగా ఉన్నారు కదా, మీకు ఇల్లు ఇస్తామని కూడా స్కూల్లో ఇల్లు కూడా దండం పెట్టినాము దండం పెట్టిన మా ఇల్లు చూడంటే సరే అమ్మా చూస్తామా సార్, ఏదో ఒకటి సాయం చేస్తామా అన్నాడు.
ఒక్కరికి ఇస్తామన్నాడు ఇండ్లు, ఇంతవరకు ఇండ్లు కాదు అది.
కాదు మరి ఓట్లు అడిగేటప్పుడు ఇంట్లోకి వచ్చిండు, మరి వర్ష వరద వచ్చినప్పుడు మరి ఇళ్ళకి ఎందుకు వస్తలే?
ఇళ్ళకి వచ్చి ఇళ్ళకి వచ్చి మేము అన్ని సాయం చేస్తాం, మమ్మల్ని గెలిపియండి, మీకు అన్ని సాయం పడతాం, మీ బ్లాకులకి ఇవన్నీ చేపిస్తాం అన్నారు.
దాని ముందు కూర్చోబెట్టుకోపోయినా. అన్ని ఎలక్షన్ల ముందు వచ్చి అందరూ టిఫిన్లు పెట్టించి భోజనాలు పెట్టించి మాకు ఓట్లు వేయండి ప్రతి ఒక్కరికి రాలే అప్పుడు ఎలక్షన్ల ముందు.
వాళ్ళే పెట్టించి అన్ని.
ఎలక్షన్లు అయినాక ఇంతవరకు ఎవరు అది లేదు కదా అసలు. అంతెందుకు ఆపు మేము నీళ్ళల్లో ఇప్పుడు ఇట్లా కడదాన్ని ప్రమాదం తీద్దామనే లోపే మాకు నిండుగా నీళ్ళు వచ్చింది. ఎటు పోవాలి కాకుండా ఉన్నాం మేము. ఫో ఫోన్ చేసినా మాకు అసలు ఆదుకున్న వాళ్ళు కూడా లేరు.
మరి మరి వరద వచ్చినప్పుడు ఎక్కడున్నా?
అట్లనే ఉన్నాయి, ఇట్లా అట్లనే ఉన్నాం, బ్లాకులనే ఉన్నాం.
నాకు పైకి ఎక్కిండు.
పైకి ఎక్కినాం, పైకి ఎక్కినాం కానీ ఇక ఉంటామో పోతామో తెలియదు. అంతా బాగుమంది భారం వేసినాం.